త్వరలో అంటే మార్చిలో నెక్స్ట్ రాజ్యసభ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 3 ఖాళీలు ఉన్నాయి. ఆ 3 ఖాళీలు కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోనే పడతాయి. కారణం ఏంటంటే 151 మంది ఎమ్మెల్యేల బలం ఉంది కాబట్టి. సో 23 మంది 19లో గెలిచారు చంద్రబాబుకు. సరే, ఆ 23 మంది కలిసి ఇప్పుడు ఆయనతోనే ఉన్నా కూడా వాళ్ళు రాజ్యసభ ఎన్నికల్లో ఒక్క స్థానాన్ని దక్కించుకోవడం అనేది అసంభవం. ఏంటి అసంభవం? అయినా కూడా తెలుగుదేశం పార్టీ రాజపత్రిక, వాళ్ళ రాజగురువు యొక్క రాజపత్రిక తెలుగుదేశం పార్టీకి అది గింత పొడవు రాసుకుంటూ వచ్చింది. ఏమని? తెలుగుదేశం పార్టీ తరఫున రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయడం కోసం ఇద్దరు పోటీ పడుతూ ఉన్నారట. నాకు చదవగానే ఏందబ్బా రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయడం కోసం అంటున్నారా, వచ్చే ఎన్నికల్లో ఏమన్నా కనుక ఎంపీ ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం గురించి రాసుకుంటూ వచ్చారా, రాజ్యసభ ఎన్నికలు ఎట్లా పోటీ చేస్తారు, దానికి మళ్ళీ ఇద్దరు పోటీ ఎట్లా పడతారు, నాకు అర్థం కాలే. రెండోసారి మళ్ళీ చదివితే తెలుగు బ్రహ్మాండంగా వచ్చు కదా నాకు, ఏందమ్మా నాకేమైనా తెలుగు అర్థం కాలేదా ఏంది అని మళ్ళీ చదివితే మళ్ళీ అదే రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేయడం కోసం. ఆశ్చర్యం అనిపించింది. దానికి వివరణ రాసుకుంటూ వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 40 మందికి పైగా ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారట, చంద్రబాబు కోసం వేచి ఉన్నారట. చంద్రబాబు ఆ 40 మంది మనకే ఓటేస్తారు, ఒకవేళ వాళ్ళు వైసీపీలో నుంచి బయటకు రాకపోయినా అసంతృప్తితో మనకే ఓటేస్తారని తెలుగుదేశం పార్టీ అధినేతకు సంకేతాలు ఉన్నాయట. ఎంతమంది? 40 మందికి పైగా తెలుగుదేశం పార్టీ అధినేతకు సంకేతాలు ఉన్నాయట. సో అందుకని చెప్పి ఇవన్నీ పసిగట్టినటువంటి కొందరు ఆశావహులు రాజ్యసభ ఎన్నికల బరిలో ఉంటే గెలుస్తాము అని మొన్న మండలి బరిలో కూడా పంచుమర్తి అనురాధ గారికి తెలుగుదేశం పార్టీకి బలం లేకపోయినా ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని వైసీపీ నుంచి జంప్ అయిన వాళ్ళతో గెలిపించుకోగలిగామని, సో రాజ్యసభ కూడా ఈసారి అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు ఎదురు ఏమంటారు ఊబిళ్ళూరుతున్నారట, ఉత్సాహపడుతున్నారట పోటీ చేయడం కోసం. ఏందా ఎట్లా పాసిబులే? మండలిలో అంటే మన ఇద్దరు ముగ్గురు అటు ఇటు అయితే సరిపోయిందేమో. ఈసారి రాజ్యసభకి ఎక్కడ సాధ్యమవుతుందయ్యా? 23 మంది ఉన్నా 23 మంది రాజ్యసభకి ఎట్లా? ఇంకా 40 మంది వస్తారా? ఏందయ్యా స్వామి ఎట్లా పాసిబుల్ అవుతుంది? అంతమంది ఎట్లా పోటీ చేస్తారు? అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏంది మామూలుగా ఏమంటారు మొరట భాషలో అంటాం కదా సామెత, వెంట్రుక పీసి కొండకేసినాం, వస్తే కొండ వస్తుంది, పోతే వెంట్రుక పోతుంది, నిలబెడతాం, పోయేదేముంది, వస్తే అటు నుంచి వైసీపీ వాళ్ళని ఎవరెవరిని తోల్దాం.
చూద్దాం ఇంకా మరి అన్ని రకాల ప్రలోభ పెడితే ఏమన్నా వస్తారేమో అని చెప్పి, అన్ని రకాల ప్రలోభ పెడితే వస్తారని చెప్పి ఏమన్నా ఆశలు ఉన్నాయేమో మరి. అంటే అంత ఎక్స్పెక్టేషన్ ఉందా, అంతమంది వచ్చేస్తారు వైసీపీ నుంచి, అంతమంది మనకు ఓటేసేస్తారు రాజ్యసభ ఎన్నికల్లో అని? మరి దీనికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయా? అంటే అలివి కాని చోట, అసలు పాసిబుల్ కాని చోట కూడా పాసిబిలిటీని క్రియేట్ చేస్తున్నారా? అంటే ఆ స్థాయిలో రాజకీయాలు భ్రష్ట ఏం చెప్పలేములేండి. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి 23 మంది ఎమ్మెల్యేలను తీసేసుకొని వాళ్ళను మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తే దిక్కులేదే స్వామి. మనం ఏదో ప్రజాస్వామ్యము, డెమోక్రసీ ఇంకేదో మాట్లాడుకుంటూ ఉంటాం, మనం పిచ్చోళ్ళం. అటు నుంచి 23 మందిని తీసుకొని మంత్రి పదవులు ఇస్తే నీ పాసుగుల వేరే కథ పక్కన పెట్టు. ఇంకా మరి ఈడగానే ఇంటికి మీకు కొండకి ఎత్తున్నారు, ఆయన కొంప తీసి కొండ వచ్చే విధంగా దానికని కుట్రలు కుతంత్రాలకు తెరలేపుతారా ఏమోనబ్బా. వాళ్ళ రాజగురు పత్రిక రాసుకుంటూ వచ్చింది, రాజ్యసభ ఎన్నికల పోటీ చేస్తున్నారు టీడీపీ, మేమంటే మేమని ఇద్దరు పోటీ పడుతున్నారు, ఇద్దరిని నిలబెట్టండి, ఏమో 100 మంది వస్తారేమో వైసీపీ నుంచి, ఎవరికి తెలుసు, ఇద్దరిని నిలబెట్టండి మరి, ఒకరిందుకు ఇద్దరిని. నేను జగన్ గారిని ఆయన వేస్తాడేమో మీకే అడగండి పోయి.